Yadadri development authority ఏరియాలో మనకు రెండు రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్స్ ఉన్నాయి. దాని పేర్లు అక్కడ రాయగిరి వన్ అండ్ రాయగిరి టూ అనే రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్స్ ఉన్నాయి. సో వాటిని ఏం చేసామంటే మొత్తం రాతి ప్రదేశం అదంతా, రాళ్ళ గుట్టలు, పెద్ద పెద్ద బోల్డర్స్ అట్లా. దాన్ని అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు we should know each and every bit of area, అసలు ఏముంది, అది ఎక్కాలంటేనే ఇబ్బందికరంగా ఉంటుంది. సో ముఖ్యంగా అక్కడ ఏం చేశాను, ఫస్ట్ స్టెప్ ఏంటంటే అసలు నేచురల్ వెజిటేషన్ అక్కడ ఏముంది అనే ఉద్దేశంతో యాదాద్రి ఫ్లోరా అని ఒక బుక్ రాయడం జరిగింది. అది మన బీఎస్సీ ఫారెస్ట్రీ స్టూడెంట్స్ ట్రెక్కింగ్ అని పెట్టి గుట్టల మీద వెళ్ళేటప్పుడు వాళ్ళకి విత్తనాలు ఇచ్చి మీరు ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు వేసుకుంటూ నడవండి, అలాగే ఏం చెట్లు ఉన్నాయి అబ్జర్వ్ చేస్తూ వాటిని ఫోటోలు తీసుకొని తీసుకురండి అని. సో ఆ విధంగా యాదాద్రి ఫ్లోరా అనే ఒక బుక్ తయారు చేయడం జరిగింది. అంటే యాదాద్రి గుట్టల మీద ఏం చెట్లు ఉన్నాయి, వాటి రెఫరెన్స్ ఎట్లా ఉంటుంది అనేది ఒక బుక్ రూపంలో తీసుకురావడం జరిగింది. అలాగే విత్తనాలు వేసాము ఆ రోజు. అయితే మొత్తం మీద పైకి వెళ్ళొచ్చు, ట్రెక్ లాగా పెట్టొచ్చు అనేది ఒక ఐడియా వచ్చింది. తర్వాత ఏం చేసాము, మొత్తం ఫెన్సింగ్ చేసాము. ఫెన్సింగ్ చేసినా కూడా లోపల గుట్టలు, రాళ్ళ గుట్టలు, రాళ్ళే ఉన్నాయి ఇక్కడ. సో ఏం చేద్దాము మరి, ఇది ఏరియాని విజిటర్స్ అట్రాక్ట్ అవ్వాలి అని అంటే ఎంట్రీ ప్లాజా ఒకటి డెవలప్ చేశాం. ఎంట్రీ ప్లాజా డెవలప్ చేసి ఒకదానికి నరసింహారణ్యం అని, ఇంకో దానికి ఆంజనేయారణ్యం అని పేరు పెట్టాం. సో పేర్లు కొంచెం అట్రాక్టివ్గా ఉన్నాయి, గేట్లు అట్రాక్టివ్గా వచ్చినాయి. లోపలికి వెళ్తే మళ్ళీ బండలే. కనీసం కూర్చోడానికన్నా ప్లేస్ ఏర్పాటు చేద్దామని చెప్పేసి కొంచెం లాన్స్ డెవలప్ చేయడం జరిగింది. ఇక రాళ్ళ మీద వచ్చే మొక్కలు నాటాము. సరే మరి యాత్రికులు వస్తే కనీసం షెల్టర్స్ ఉండాలనే ఉద్దేశంతో గజేబోస్, కొన్ని యోగా షెడ్ టైప్లో కొన్ని తయారు చేయడం జరిగింది. ఆంజనేయ అరణ్యంలో ఒక water fall, natural water fall, అది బంద్ అయిపోయింది. సో ఆర్టిఫిషియల్గా దాన్ని రివైవ్ చేసాం. దానికి యాదర్శి వాటర్ ఫాల్ అని పెట్టాము. సో ఇవన్నీ ఏంటంటే బేసిక్గా అటవీ పట్ల అవగాహన పెంచుకోవాలి, వాటిలో స్టేక్ హోల్డర్షిప్ పెంచుకోవాలి అనేది ఉద్దేశం. అయితే మనం వెనక సైడ్ నుంచి మళ్ళీ పైకి ఒక రూట్ తయారు చేసాం, వెహికులర్ రూట్. ఆ ప్రదేశానికి వెళ్తే మొత్తం ఎటు చూసినా ఒక యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి అన్నీ కనబడతాయి, ఇంక్లూడింగ్ టెంపుల్, ఇంక్లూడింగ్ భువనగిరి కోట అదంతా.